అందరికీ నమస్కారం. నేను మీ SS Raju, Chairman and Managing Director, Raja Infra Developers. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, outer ring road, regional ring road మీదే భవిష్యత్ ఉండబోతుంది. హైదరాబాద్ భవిష్యత్ ఈ రెండు కనెక్టివిటీ మీదనే ఆధారపడింది. ఎందుకో చెప్పనా? నిన్న గవర్నమెంట్ తీసుకున్నటువంటి పాలసీస్ ప్రకారం, నిర్ణయాల ప్రకారం ఔటర్ రింగ్ రోడ్, RRR మధ్య కొన్ని డెవలప్మెంట్ సెక్టార్లు రాబోతున్నాయి. లైక్ లైఫ్ సైన్సెస్ కానివ్వండి, ఫార్మాకి సంబంధించినవి కానివ్వండి, డిఫెన్స్కి సంబంధించినవి కానివ్వండి, ఏరోస్పేస్కి సంబంధించినవి కానివ్వండి. వీటితో పాటుగా ఆర్గానిక్ ఫార్మింగ్ని డెవలప్ చేయడానికి, అలాగే వ్యవసాయాన్ని కూడా డెవలప్ చేయడానికి కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైనా ప్లాన్ చేయాలి అని అనుకున్న వాళ్ళు ఈరోజే రీజనల్ రింగ్ రోడ్ దగ్గర ప్లాన్ చేయండి. భవిష్యత్ అక్కడే ఉండబోతుంది. అక్కడే మీ భవిష్యత్తును నిర్మించుకునేటువంటి స్థానం ఏర్పడుతుంది. ఫ్యూచర్ అంతా కూడా రీజనల్ రింగ్ రోడ్ దగ్గరే ఉంది, RRR దగ్గరే ఉంది. కాబట్టి భవిష్యత్పై ఆలోచన ఉన్న వాళ్ళు, ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే రీజనల్ రింగ్ రోడ్ దగ్గర ఒక ప్లాట్ కొనుక్కోండి.